నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఒక స్థలం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తున్నాను. మనం వింటూ ఉంటాం, ఆ స్థలము బాగుందండి, తను నివసిస్తున్న ఇంటి స్థలము బాగుంది కాబట్టే విజయం సాధించాడు. ఇది అక్షరాల నిజమండి. నేను కూడా నా చిన్నప్పుడు వినేవాడిని. సో అతని స్థలం బాగుంది అందుకే డెవలప్ అయ్యాడు, స్థలం బాగుంది అందుకే డెవలప్ అయ్యాడు. ఇదేంటి అంటే ఇప్పుడు చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటాం, ఇల్లు వాస్తుకు ఉంటుంది, కానీ నాలుగు మూలలు నాలుగు దిక్కులతో పాటు కూడా భూమి కూడా ఒక దిక్కే, భూమి దిక్కే ఆకాశం దిక్కే. 10 అనేది అందరూ గుర్తించలేరండి. నాలుగు మూలలు నాలుగు దిక్కుల మీదనే చూస్తారు. భూమి కూడా ఒక దిక్కే, భూమి కూడా పవరే, భూమి కూడా శక్తివంతమైంది. భూమికి బలం లేదు, స్థల బలం లేదు అనుకుంటే మన పనులు కావు, మన యొక్క ఆరా పవర్ కట్ అవుతుంది, ఏ పని చేసినా సక్సెస్ కాము. అంటే భూమిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆ విధంగా ఉంటుంది. దాన్ని ఏమంటామంటే జియోపతిక్ స్ట్రెస్ అంటాం, భూగర్భ ఒత్తిడి అంటాం. మరి ఈ భూగర్భ ఒత్తిడి ఎలా ఏర్పడుతుంది అని అంటే, ఇప్పుడు సెల్ రేడియేషన్ ఎలాంటిదో ఇది కూడా అలాంటిదే అండి. సెల్ మన దగ్గర పెట్టుకొని మాట్లాడుతుంటే డాక్టర్స్ అడ్వైజ్ చేస్తారు సెల్ ఎక్కువ వాడకండి అని, అంటే బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయని. అంటే దాని యొక్క ఆరా పవర్ అంటే నెగిటివ్ ఉంటుంది, దాని రేడియేషన్ అంతా నెగిటివ్ అనమాట. సో అదేవిధంగా భూమి రేడియేషన్ కూడా నెగిటివ్ ఉందనుకోండి, అన్నిళ్ళల్లో ఉండదండి, కొన్నిళ్ళల్లో ఉండే అవకాశం ఉంది. ఆ లక్షణాలు చెప్తే మీ ఇంట్లో ఉన్నట్టుగా గుర్తించండి. ముఖ్యంగా ఇది ఏంటి అంటే చెరువుల మీద కానీ కుంటల మీద కానీ అవి పూర్తి చేసి ఇల్లులు కట్టినా సో జియోపతిక్ స్ట్రెస్ పెరుగుతుంది. సో భూమిలో ఏమైనా శల్య పరీక్ష అంటాం, ఎముకలు ఉన్నా ఖనిజ లవణాలు ఉన్నా, సో ఇవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. మనకు తెలియదు కదా, ఎక్కడో ఇల్లు కడుతూ ఉంటాం. కొన్ని ఇల్లులు ఎలా ఉంటాయంటే ఇంటి ముందు రోడ్ ఉందనుకోండి, రోడ్ వెంబడి చాలా జనాలు కానీ వెహికల్స్ నడుస్తూ ఉంటే రేడియేషన్ పుట్టుకొస్తుంది, భూగర్భ ఒత్తిడి అంటాం. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది స్వామి అంటే, ఇప్పుడు ఇది అపార్ట్మెంట్ అనుకుందాం, తక్కువ ప్లేస్లో ఎక్కువ వెయిట్ వేసామనుకోండి, ఇది అపార్ట్మెంట్ అండి, ఇది చూడండి, ఇది అపార్ట్మెంట్, ఇవన్నీ ఫ్లాట్సే, ఇవన్నీ ఫ్లాట్సే. ఇక్కడ ఏమవుతుంది, ఈ అపార్ట్మెంట్లో ప్లేస్ తక్కువ ఉంది కానీ హైట్ ఎక్కువ ఉంది కదా, సో దాంతో రేడియేషన్ అనమాట. ఇప్పుడు నేను ఒక 30 to 40 kg వరకు మోయగలనండి, నా తల మీద 100 kg wait ఉందనుకోండి, ఆయాసం వస్తుంది, అమ్మయ్య అంటూ ఉంటాను, నాలో శక్తి ఉండదు. ఇది కూడా అంతే. సో ఎప్పుడైతే ఎక్కువ వెయిట్ వేస్తామో దాని యొక్క భూమి బలం తగ్గిపోతుందండి. ఇప్పుడు అపార్ట్మెంట్ వాళ్ళే కానివ్వండి, తక్కువ ప్లేస్లో ఎక్కువ హైట్ ఏది కట్టినా కూడా అదే పరిస్థితి. మీరు అపార్ట్మెంట్లలో జియోపతిక్ స్ట్రెస్ ఎక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇది మరి సార్ దీనివల్ల లక్షణాలు ఎలా ఉంటాయి సార్? ఈ జియోపతిక్ స్ట్రెస్ ఉందని మనం ఎలా గుర్తించవచ్చు అంటే, ఒక లేడీ ఆ ఇంట్లో ఉంటే అండి, సో ఆ ఇంటికి రాకముందు ఇతర ఇంట్లో ఉన్నప్పుడు తాను 5 అవర్స్ కష్టపడ్డా కూడా టైర్డ్ అయ్యేది కాదు, అలసిపోయేది కాదు. కానీ ఇంట్లో ఒక 3 అవర్స్ కష్టపడగానే అలసిపోతూ ఉంటుంది. సో అదే ఇంట్లో ఒకప్పుడు బాగా యాక్టివ్ ఉన్నా కూడా కాలక్రమేణా జియోపతిక్ స్ట్రెస్ లెవెల్స్ పెరిగినాయి అనుకోండి, భూగర్భ ఒత్తిడి పెరిగితే తనకు ఆయాసం వస్తూ ఉంటుందండి. సో దానివల్ల తన ఆరా పవర్ కట్ అవుతుందండి.
ఆరా పవర్ ఎప్పుడైతే కట్ అవుతుందో మన పనులు కావండి. మన శరీరం చుట్టూ ఒక ఎనర్జీ ఫీల్డ్ ఉంటుంది. అది ఇంటి ఆరా ఎలాగో మన ఒంటి ఆరా కూడా అలాగే. సో దానివల్ల నెగిటివ్ ఉంది కాబట్టి మన పనులు కావు. చకచకా పనులు కాకపోవడానికి కూడా ఒకప్పుడే ఇప్పుడు ఎందుకు రాలేదంటే ఉంటున్న ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ పెరిగింది అని అర్థం. అలసిపోయారనుకోండి, జియోపతిక్ స్ట్రెస్ పెరిగింది అని అర్థం. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉంటే మీరు వేసుకున్న ట్యాబ్లెట్ కూడా పరిపూర్ణంగా పనిచేయదు. మీరు ఎంత కాస్ట్లీ వాటర్ తాగినా కూడా, ఇప్పుడు కాస్ట్లీ వాటర్ మిషన్స్ వచ్చాయండి, 4 lakhs, 5 lakhs up to 10 lakhs వరకు కూడా ఉన్నాయి. సో ఎంత మంచి వాటర్ అయినా కూడా జియోపతిక్ స్ట్రెస్ ఉందనుకోండి, అది ఫ్రూట్ఫుల్ కాదు, మనకు సక్సెస్ఫుల్ రిజల్ట్ ఇవ్వదు. అంటే ఈ లక్షణాలు. మరి దాన్ని ఎలా గుర్తించాలంటే చూడండి, ఇంటికి తేనెటీగలు వస్తూ ఉంటాయి. తేనెటీగలు గూడు పెడుతూ ఉంటాయి చూసారా? తేనెటీగల గూడు, తేనె తుట్టే అంటాము. అక్కడ పెట్టింది అంటే అక్కడ జియోపతిక్ లైన్స్ ఉన్నాయని అర్థము. అదేవిధంగా గబ్బిలాలు వస్తూ ఉంటాయి స్వామి. గబ్బిలాలు రాగానే కొంతమంది ఏం చెప్తారు అంటే పూజారులు, సో ఇల్లును వదిలిపెట్టండి అంటారు. 3 months, 4 months, 6 months అంటే ఎందుకు చెప్తారు? గబ్బిలం వచ్చింది అంటే జియోపతిక్ స్ట్రెస్ ఉంటేనే గబ్బిలం వస్తుందండి. కానీ నేనేం సజెస్ట్ చేస్తానంటే సిటీ లాంటి ప్రాంతాల్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయనుకోండి, సో అది కామన్ అంటాను, దాన్ని అతిగా పట్టించుకోవాల్సిన అవసరం లేదనే చెప్తాను. ఎందుకంటే 3 months వదిలిపెట్టిపోయి వచ్చినంత మాత్రాన వెంటనే నెగిటివ్ ఎనర్జీ పోదు, మళ్ళీ రాగానే మళ్ళీ దాంట్లో ఉంది కదా. సో గబ్బిలాలు కానీ, తేనెటీగలు కానీ, పావురాలు కానీ, మీరు పావురాలను కూడా చూడండి ఎప్పుడు వస్తాయి అంటే జియోపతిక్ స్ట్రెస్ ఉంటేనే పావురాలు వస్తాయి. సో పాములు కూడా వస్తూ ఉంటాయండి జియోపతిక్ స్ట్రెస్ ఉంటే. ఇంట్లో పురుగులు కూడా వస్తూ ఉంటాయి, కబోర్డ్స్ కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి చూడండి. వచ్చే పురుగుల వల్ల కబోర్డ్స్ కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. దీనికి కారణం జియోపతిక్ స్ట్రెస్. ఒకప్పుడు బాగుండే స్వామి, ఇప్పుడు ఏమైంది, అదే vastu కదా అని అంటే ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉన్నట్టు లెక్క. సో ఆ లైన్స్ ఏ విధంగా వస్తాయో చెప్తాను చూడండి. జియోపతిక్ స్ట్రెస్ లైన్స్ ఎలా ఉంటాయి అని అంటే మీరు గమనించచ్చండి. ఇప్పుడు ఇది మనము నార్త్ అనుకున్నాం అనుకోండి, ఇది నార్త్, ఇది ఈస్ట్. మనం ఇలా చూసినప్పుడు ఎలా వస్తాయంటే ఇట్లా వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా జియోపతిక్ లైన్స్ ఇలా వస్తూ ఉంటాయి. అంటే ఒక జాలీలాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక జాలీలాగా ఏర్పడుతూ ఉంటాయి. ఇలా ఇలా ఈ లైన్స్ వచ్చాయంటే జియోపతిక్ స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి స్వామి. అప్పుడు ఏమవుతుంది, ఈ లైన్ ఉందనుకోండి, అపార్ట్మెంట్లో అనుకోండి, ఈ లైన్ ఉందనుకోండి, ఇక్కడ వచ్చి తేనె తుట్టే కానీ తేనెటీగలు వచ్చి ఒక గూడు సమూహముగా పెట్టే అవకాశం ఉంది. ఇక్కడ పెడుతుంది అనమాట. ఇక్కడ రిమూవ్ చేస్తే మళ్ళీ ఇక్కడ వచ్చి పెట్టేస్తుంది, ఇక్కడ రిమూవ్ చేస్తే ఇక్కడ వచ్చి పెట్టేస్తుంది. సో దీనికి కారణం ఏంటి అంటే ఆ తేనెటీగల సమూహం వచ్చి ఆ గూడులాగా తుట్టె పెట్టింది అంటే జియోపతిక్ స్ట్రెస్ ఉన్నట్టు. కొంతమంది అది పెట్టే ప్రాంతాన్ని బట్టి శుభమా అశుభమా చెప్తూ ఉంటారండి. అది రైట్ డెసిషన్ కాదు. అది పెట్టింది అంటే ఏ ప్లేస్లో పెట్టినా ఆ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉన్నట్టు అండి. సో దానివల్ల అత్యంత ప్రమాదం ఏమీ లేదు. కాకపోతే ఆ ఇంటికి ఒత్తిడి ఉన్నదని గమనించాలి. ఆ ఒత్తిడి మన బాడీ సెల్స్ మీద, బ్రెయిన్ సెల్స్ మీద పనిచేస్తూ ఉంటుందండి. కొన్ని ఏరియాలో చూడండి, రోడ్ల మీద వెళ్తూ ఉంటే ఆ జియోపతిక్ స్ట్రెస్ ఎక్కువ ఉన్న అక్కడ లైన్స్ వస్తూ ఉంటాయి. సో ఇద్దరు డ్రైవర్స్ ఎక్స్పర్ట్సే, అక్కడ పెద్ద కర్వ్ కూడా ఏం లేదు, క్రాస్ కూడా ఏం లేదు.
వాళ్ళు యాక్సిడెంట్ అవుతుంది, ప్రమాదం జరుగుతుంది. కారణం జియోపతిక్ స్ట్రెస్ లైన్స్ ఆ రోడ్డు మీద ఉన్నాయని అర్థం. అందుకే ప్రమాదాలు జరుగు స్థలం అని బోర్డు కూడా పెడుతూ ఉంటారు. అక్కడ కరువు ఉంది సార్, కరువు ఉండదు, ఏముండదు. ఎప్పుడైతే జియోపతిక్ ఈ లైన్స్ అక్కడ రోడ్డు మీద ఉన్నాయనుకోండి, కొన్ని సెకండ్ల పాటు బ్రెయిన్ సెల్స్ యాక్టివ్గా ఉండవు, అంత పవర్ ఉంటుంది దానికి. సో ఇక్కడ ఇది గూడు అనమాట. ఇది ఒకటి పోతే ఒకటి వస్తూనే ఉంటుంది స్వామి. ఈ విధంగా జాలీలాగా వస్తూ ఉంటాయి స్వామి. ఇంకో కొన్ని ఇళ్లలో ఇక్కడ ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి, క్రాస్గా వస్తాయి. ఇది ఈ విధంగా క్రాస్గా వస్తాయన్నమాట. ఇది డయాగ్నల్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ డయాగ్నల్గా ఇక్కడ వచ్చిందంటే ఇది జంక్షన్, ఇది జంక్షన్. ఇక్కడ కనుక ఆ ఇంట్లో బెడ్ వేసుకొని పడుకున్నాడు అనుకోండి, అతని డిఎన్ఏ డిస్టర్బ్ అవుతుంది, మైటోకాండ్రియా డిస్టర్బ్ అవుతుంది, హెల్త్ డ్యామేజ్ వస్తుంది, క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు సిటీలలో చూడండి, క్యాన్సర్ పేషెంట్స్ పెరుగుతూ ఉన్నారు. రీజన్ ఏంటి అంటే జియోపతిక్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందండి. అపార్ట్మెంట్ ఫ్లాట్లలో ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంది. సో మామూలు ఇంట్లో కూడా రోడ్స్ ఉంటాయి కదండి, ఆ రోడ్స్ యొక్క ఫ్రీక్వెన్సీ అంటే భూమి యొక్క ఫ్రీక్వెన్సీ ఏంది అని అంటే 7.8 to హెడ్జ్ వరకు ఓకే. ఇది డిజార్డర్ అయిపోయినప్పుడు భూమి బలం తగ్గిపోతుంది అని అర్థం. భూమి కూడా మనల్ని కాపాడలేదు. సో ఎప్పుడైతే ఈ జియోపతిక్ లైన్స్ ఈ క్రాస్గా వచ్చాయనుకోండి, జంక్షన్ లాగా వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ బెడ్ వేసుకున్నాం అనుకోండి, మన డిఎన్ఏ డిస్టర్బ్ అవుతుంది. క్యాన్సర్ పేషెంట్ తయారు కావడానికి ఇది కూడా ఒక కారణం. బయట పొల్యూషనే మన ఫుడ్తో పాటు ఇది కూడా ఒక కారణం. హ్యాబిట్స్ బాగానే ఉంటాయండి, కానీ ఎందుకు క్యాన్సర్ వచ్చిందో తెలియదు. So reason, this is also one of the reason. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి చెక్ చేసినప్పుడు క్రాస్ లైన్స్ వచ్చాయనుకోండి, నేను చెప్పేస్తాను there is chance అనగానే వాళ్ళు గతంలో వచ్చిన వాళ్ళు చెప్తారు, ఇప్పుడు ఇంట్లో పేషెంట్ అని ఉన్నవారని కూడా చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఇది భూగర్భ ఒత్తిడి వల్ల ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు మీ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ లెవెల్స్ పెరిగితే దాన్ని కట్ చేసుకునే ప్రయత్నం చేయండి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు అంటే, సార్ ఇక్కడ లైన్ వచ్చిందని చెప్పి ఇక్కడ ఒక రాడ్ పెట్టేసి ఇది కట్ చేసి వెళ్ళిపోతున్నారు. కానీ కాలక్రమేణా ఆ తర్వాత ఇల్లు అంతా స్ప్రెడ్ అవుతుందండి. కొత్తలో నేను కూడా అలాంటి పనే చేశాను, ఆ ఒక్క లైన్ కట్ చేసేవాడిని. ఆ తర్వాత 5 years తర్వాత చూస్తే మళ్ళీ పెరిగేది. ఎందుకు ఇప్పుడు కూడా కొందరు ఇళ్ళకి వెళ్ళినప్పుడు అవునండి జియోపతిక్ స్ట్రెస్ అన్నారు, వాళ్ళు కట్ చేసి పోయారని నేను ఇప్పుడు వెళ్ళి చూస్తే ఇల్లంతా స్ప్రెడ్ అయి ఉంది. వాళ్ళు సార్ వాళ్ళు చేసింది తప్పు కాదు స్వామి, ఒక్క లైన్ ఆల్రెడీ డెవలప్ అయిందంటే there is chance to develop all lines అనమాట. అన్నీ పెరుగుతూ ఉంటాయి. అప్పుడు ఇల్లంతా కట్ చేయాలన్నమాట. ఇల్లంతా మనం కట్ చేస్తేనే అప్పుడు ఆ లైన్స్ పర్మనెంట్గా కట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జియోపతిక్ లైన్స్ మీద దృష్టి పెట్టండి. అది భూమి యొక్క బలం అండి. భూమి బలానికి ఉంటేనే మన పనులు చకచకా నెరవేరుతాయి. అంటే మన ఆరా పవర్ డెవలప్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎనర్జీ వాస్తు యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సవరణలు చేసుకొని మీరు విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.